Hi friends, good morning from Varanasi అండి. ఇప్పుడు మనం కాశీలో ఉన్నాము. నిన్న ప్రయాగరాజ్ నుంచి బయలుదేరి చాలా అంటే మధ్యలో మధ్యలో అక్కడక్కడ చాలా ట్రాఫిక్ ఉండే. మేము బయలుదేరి వచ్చేసరికి రాత్రి సుమారుగా ఎనిమిదిన్నర తొమ్మిది అయిందనమాట. ఇంకా అప్పటికి ఓపిక లేదు, భోజనం చేసేసి మళ్ళీ మాకు కేటాయించిన హోటల్కు వచ్చి పడుకోవడానికి రాత్రి పన్నెండున్నర అయింది. కాబట్టి నేను ఏ వీడియో చేయలేకపోయినా. ఇప్పుడు మార్నింగ్ లేచి ఇప్పుడు మేము ఘాట్కి వెళ్తా చూడండి. ఇక్కడ కూడా మీకు తెలియని కొన్ని కాశీ గురించిన రహస్యాలు చెప్పే ప్రయత్నం అయితే ఈరోజు నేను చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే ఒక్కసారి కాశీ విశ్వనాథ స్వామికి మనసులో స్మరించుకుంటూ జై విశ్వనాథ అనుకుంటూ మనం మనం ఈ రోజును ప్రారంభించేద్దాం.
ఫ్రెండ్స్, మొత్తానికి మనము ఫ్రెష్ అప్ అయినాము. అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. చాలా కష్టం మీద మొత్తానికి ఆటోలు అవి పట్టుకొని ఈ కాలభైరవ టెంపుల్కి ముందే అంటే అతి దగ్గరలోకి అయితే మనం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఒక ఆటోతో మనం ఇక్కడ గోల్ ఓ క్యాబ్ ఓ చౌరస్తా నేనే గోల్గా గోల్గడ్డ గోల్గడ్డ చౌరస్తా వరకు వచ్చామండి మనము. ఆ పేరు కొంచెం గుర్తుండట్లేదు, ఏమనుకోదు. గోల్గడ్డ చౌరస్తా నుంచి ఇప్పుడు కాలభైరవ టెంపుల్ కంటే ముందు ఇరవై మీటర్ల ముందు మనం దిగుతామట. ఇప్పుడు మనకు ఈ బ్యాటరీ ఆటో ఎక్కడం జరిగిందనమాట. అయితే కాశీ విశ్వనాథుని దర్శనం ఇంకా కాలేదండి. మనం ఫస్ట్ ముందు కాలభైరవుని దర్శనం చేసుకోవాలి. ఆయన క్షేత్రపాలకుడు. ఆయన దర్శనం చేసుకున్న తర్వాత విశ్వనాథన్ దర్శనం చేసుకోవాలన్నమాట. చాలా రష్ ఉందని అయితే అందరు అంటున్నారు. మనకు రోడ్ల మీద కూడా చాలా మంది కనిపిస్తున్నారండి లక్షల్లో. సో మొత్తానికైతే మనం వెళ్తామని నేను అనుకుంటున్నాను. ఓకేనా, చూద్దాం ఏం జరుగుతుందో. ఇట్లా చిన్న చిన్న ఆలయాలు చాలా కనిపిస్తాయండి మనకు కాశీలో. అడుగడుగున అడుగడుగున చూస్తున్నారు కదా. ఇవన్నీ దర్శించడానికి సుమారుగా ఏ నెల రోజుల్లో పడుతుందటండి, అంత ఉందండి. ఈ కాలభైరవ ఆలయం సమీపంలో విశ్వేశ్వర గంజ్ అని ఈ చౌరస్తాలో దిగామండి. తీన్ రస్తా యాక్చువల్గా ఇది. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్తున్నాం. చాలా దగ్గర అని అయితే అన్నారు, చూడాలి మరి ఎంత దగ్గర ఉంటుందో అది.
नमः शिवाभ्यां नवयौवनाभ्यां परस्पराश्लिष्टवपुर्धराभ्यां नागेन्द्रकन्या वृषकेतनाभ्यां नमो नमः शङ्कर।
హర హర మహాదేవ్, హర హర.
नमः शिवाभ्यां नवयौवनाभ्यां परस्पराश्लिष्टवपुर्धराभ्यां नागेन्द्रकन्या वृषकेतना
చూడండి, మనకు కాశీలో అడుగడుగుకు ఒక టెంపుల్ ఉంటుందండి. కొన్ని వేల ఆలయాలు ఉంటాయండి. మనం చూస్తున్నాం కదా, ఇగో ఇక్కడ ఒక టెంపుల్ ఉంది చూడండి, చిన్నది. ఆ తర్వాత ఇక్కడ ఇంకో చిన్న టెంపుల్ ఉంది చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇంకొక చిన్న టెంపుల్. మళ్ళీ ఆ నిర్మాణం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ చాలా చిన్న ఆలయం అన్నమాట.
రాధాకృష్ణ మందిరంలో.
नमो नमः शङ्कर पार्वतीभ्यां।
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. నిజంగా మనం ఎదురు చూస్తున్న తరుణం ఉదయం నుంచి కూడా ఇప్పుడు రానే వచ్చింది. మరి కొద్దిసేపట్లో కొంచెమే కొద్ది ముందరికి వెళ్తే ఇంకా ఆలయం ఉందట. దర్శనం అయితే అద్భుతంగా నేను ఆశిస్తున్నా. సుమారు ఒక రెండు రెండున్నర గంటల నుంచి అయితే నేను లైన్లో ఉన్నా. ఎన్ని గంటలైనా లైన్లో ఉండడానికి నేను సిద్ధంగానే ఉన్నా, కానీ ఇప్పుడైతే కాబోతుంది కాబట్టి దీని తర్వాత మళ్ళీ మనకు విశ్వనాథ స్వామి దర్శనం కూడా ఉంది కదా, అందుకోసం అన్నమాట.
नमः शिवाभ्यां जगदीश्वराभ्यां नमः शिवाभ्यां जगदीश्वराभ्यां जगत्
ఓం నమః శివాయ. శ్రీ సంతానేశ్వర మహాదేవ్ మందిర్.
जय विग्रहाभ्यां जम्बारिमोग्यै अभिवन्दिताभ्यां नमो नमः शङ्कर पार्वतीभ्यां नमो नमः शङ्कर पार्वतीभ्यां नमो नमः शङ्कर
మనము ఎప్పుడైనా సరే ఇటు నుంచి అండి, ఈ హనుమాన్ ఈ పక్కన గల్లీలో నుంచి వస్తాం మనము, వస్తాము. కానీ ఇప్పుడు మాత్రం ఇటు నుంచి అనమాట, ఈ కుంభమేళ సమయంలో అది.
కాలభైరవ స్వామి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. కాకపోతే ఆ లోపల వీడియో తీయడానికి అనుమతి ఉండని దృష్ట్యా నేను లోపల వీడియో ఏమీ తీయలేకపోయాను. అయితే అద్భుతంగా మాత్రం చాలా, అంటే ఇంత జనంలో రద్దీ ఉన్నా సరే కాలభైరవ స్వామి దర్శనం మాత్రం మాకు చాలా సంతృప్తినిచ్చింది.
శీతలాదేవి మందిర్.
नमः शिवाभ्यां परमौषधाभ्यां
శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమస్తే. నిజంగా అండి అద్భుతంగా అయితే కాలభైరవ స్వామి దర్శనం అయితే అయిపోయింది. మనం ఎంతైతే భయపడ్డామో సరే ఒక మూడున్నర గంటలు సమయం పట్టింది, ఒక మూడున్నర గంటల సమయం పట్టింది అయితే అయింది. కానీ అద్భుతమైన దర్శనం అండి. కొన్ని లక్షల మంది ఉన్నారండి, కొన్ని వేల మంది క్యూ లైన్లలో నిలబడి ఉన్నారు. అయినా సరే కాలభైరవ స్వామి మాకు అద్భుతంగా దర్శనం ఇచ్చిండు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక ఇక్కడి నుంచి మనం విశ్వనాథ స్వామి దర్శనానికి వెళ్తున్నామండి. ఎలా వెళ్తున్నామంటే నిజానికి ఇక్కడి నుంచి ఒక సుమారు కిలోమీటర్ కిలోమీటర్ దూరంలోనే విశ్వనాథ స్వామి ఆలయం ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఒక ఆటోలో ఆ ఘాట్ వరకు వెళ్ళి ఆ ఘాట్ ద్వారా ఈ విశ్వనాథ్ ఘాట్ ఏదైతే మన విశ్వనాథ స్వామి ఆలయంలోకి వెళ్ళడానికి ఘాట్ నుంచి ఒక మార్గం ఉందో అక్కడ దిగి అక్కడి నుంచి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఆ రకంగా ఈ రోజున్న అత్యంత తక్కువ సమయంలోనే ఆ విశ్వనాథ స్వామిని అదేవిధంగా ఘాట్లను కూడా దర్శించడానికి ఛాన్స్ ఉంటుందని అయితే మేము అనుకుంటున్నాం అన్నమాట. అది అండి మొత్తానికి విశేషం. ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ నాతో వచ్చిన వాళ్ళంతా కూడా మనం ఎంత కనిపిస్తున్నారు చూడండి. ఆహా, మా అమ్మ, మా వదిన గారు వీళ్ళంతా కూడా చూడండి. అద్భుతమైన దర్శనం, చాలా సంతోషంగా ఉందండి.
करि पञ्चररञ्जिताभ्यां प्रपञ्चसृष्टि स्थितिसंहृताभ्यां नमो नमः शङ्कर पार्वतीभ्यां। नमः शिवाभ्यामतिसुन्दराभ्यां नमः शिवाभ्यामतिसुन्दराभ्यां
చూడండి, నదిలో దీపం వెలిగించి వదలడానికి అయితే ఒక ప్లాన్ చూద్దాం.
तमासक्त हृदाम्बुजाभ्याम् आशेषलोकैक हितां कराभ्यां नमो नमः शङ्कर पार्वतीभ्यां नमो नमः शङ्कर पार्वतीभ्यां नमो नमः शङ्कर पार्वतीभ्यां।
शिवाला घाट, आगे कैसा घाट, लास्ट में अस्सी घाट आएगा। घाट घुमाने के बाद आपको राम घाट मंदिर के बाद ड्रॉप कर देंगे। शेयरिंग में तीन सौ पचास रुपया एक लोग का है और तो प्राइवेट जाएंगे तो कम से कम आठ हज़ार पकड़ेगा, एट थाउजेंड।
మగర్ అభి ఇదంతా తిరగడానికి టైం ఉందా?
पर्सनल
कितना टाइम लगता है?
एक घंटा लगेगा सर।
एक घंटा
कितना होता है?
दर्शन करने में आपको लाइन लगाना पड़ेगा सर,
ఓ కిतना టైం?
कितना टाइम लगता
मान के चलिए दो घंटा लगेगा सर।
है इधर से?
नहीं, पीछे से कॉरिडोर से
पीछे से दर्शन करेंगे दो घंटा मान के चलिए सर, रश बहुत है।
उधर छोड़ते हैं पीछे।
हाँ, पीछे छोड़ते हैं।
मैं रेट बोलो एक बार, ज्यादा हो गया।
మొత్తానికి మాకు పద్నాలుగు మంది మెంబర్లకు ఒక ప్రత్యేకంగా ఒక బోర్డు మాట్లాడుకున్నాము. ఆయన సుమారుగా ఏడు వేల దాకా చెప్పాడండి. మేము ఐదు వేలకు మాట్లాడాము. ఆ మొత్తము ఈ ఘాట్లు తిప్పి ఆ తర్వాత ఈ విశ్వేశ్వర విశ్వేశ్వరుని ఆలయం దగ్గర ఉన్న ఘాటు వద్ద ఆయన వదులుతాడండి. అక్కడి నుంచి మేము ఆ కారిడార్ ద్వారా ఆ ఆలయానికి వెళ్ళొచ్చు అనమాట. అది ప్లాన్. చూద్దాం.
నమః శివాభ్యాం కలినాశనాభ్యాం నమః
చూడండి, మనము మళ్ళీ ఒకసారి ప్రయాగరాజులో త్రివేణి సంగమం చూసాము. మళ్ళీ ఇప్పుడు గంగా నదిని చూస్తున్నామండి కాశీలో. ఇంకా అదృష్టమేం కావాలండి, ఇది రెండోసారి. నిజంగా గంగా నది మన కళ్ళకు కనిపిస్తోంది. చూడండి, నా వెనక ఆ పడవలన్నీ కనిపిస్తున్నాయి. గంగామాత మనల్ని ఇంకా కనిపిస్తూ ఉంది. నిజంగా నేను నేను ఎంత అదృష్టం చేసుకొని ఉంటా. ఇది ఎన్నోసారి, నేను రెండోసారి చూడడం అండి కాశీని. కాశీలో గంగమ్మ తల్లిని చూస్తే ఆహాహాహా అద్భుతం అండి నిజంగా. మీకు ఇంకా కొన్ని విజువల్స్ ద్వారా ఈ గంగమ్మ తల్లిని మరింత అందంగా చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తానండి.
శివాభ్యాం కలినాశనాభ్యాం కంకాలకళ్యాణవపోర్ధరాభ్యాం కైలాసశైల స్థితదేవతాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమః శివాభ్యాం విషమేక్షణాభ్యాం నమః శివాభ్యాం విషమేక్షణాభ్యాం బిల్వాక్షతమల్లికాదామవృద్ధ్యాం శోభావతి శాంతవతి శ్వరాభ్యాం నమో నమః శంకర పార్వతీ
ఇది మణికర్ణికా ఘాట్. ఈ ఘాట్లో మనకు ఒక ఒరిగిపోయిన పురాతన ఆలయం కనిపిస్తుంది. దీన్ని రత్నేశ్వర్ మహాదేవ్ ఆలయం అంటారు. ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. ఒక అతను తన తల్లికి గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించాడట. ఆలయాన్ని నిర్మించిన తర్వాత ఇక నేను తల్లి రుణం తీర్చుకున్నట్లే అని ఒక మాట అన్నాడట. అంతే, ఆ ఆలయం ఒకవైపు మొత్తంగా ఒరిగిపోయిందట. అది క్రమం క్రమంగా ఒరుగుతూ వస్తోందట. అంటే తల్లి రుణం తీర్చుకోలేనిదని చెప్పడానికి ఈ ఆలయం ఒరిగిందని చెప్తారు.
నమో నమః शङ्कर पार्वतीभ्यां नमो नमः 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 शङ्कर पार्वती।
సో ఇప్పుడు మెయిన్ టెంపుల్ అక్కడ ఉందండి. ఇక్కడ నుంచి క్యూ లైన్ కనిపిస్తుంది చూడండి మనకి, క్యూ లైన్. ఈ క్యూ లైన్ నుంచి అటు వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇదంతా కూడా దర్శనం కోసం క్యూ లైన్ అండి.
नमन्ति ऋषयो देवाः नमन्त्यप्सरसां गणाः नरा नमन्ति देवेशं नकाराय नमो नमः। नमन्ति ऋषयो देवाः नमन्त्यप्सरसां गणाः नरा नमन्ति
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అండి. మొత్తానికి అయితే మన ఘాట్ల సందర్శన పూర్తయింది. మనము మెహతా ఘాట్ దగ్గర దిగామండి. మెహతా ఘాట్ దగ్గర దిగి ఇక్కడ నుంచి కొంచెం ముందుగా నడుచుకుంటూ వెళ్తే అక్కడ విశ్వేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే దారి ఉంటుంది, ఏది నది వైపు నుంచి. అక్కడి నుంచి మనం వెళ్ళడానికి ప్రయత్నిస్తాం. అక్కడ కూడా ఒక భారీ లైన్ ఉంది. సుమారు ఒక రెండు నుంచి మూడు గంటల దర్శన సమయం పడుతుందని వీళ్ళు చెప్తున్నారు. చూద్దామండి మనం.
नकाराय नमो नमः। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय।
మీకు ఈ ఘాట్ల దగ్గర ఉన్నప్పుడు ఒక విషయం చెప్పాలండి. ఈ కాశీని మూడు ఖండాలుగా విభజించడం జరిగిందండి. మూడు ఖండాలుగా విభజించడం జరిగింది. ఒకటి కేదారేశ్వర ఖండము, ఇంకోటి ఓంకారేశ్వర ఖండము, విశ్వేశ్వర ఖండము, అదేవిధంగా కాశీ ఖండము. ఈ మూడు ఖండాలు అంటే ఒకదాన్ని ఓంకారేశ్వర ఖండము లేదంటే కాశీ ఖండం అని పిలుస్తారు. మూడు ఖండాలండి. ఈ మూడు ఖండాలు కూడా, మూడు ఖండాల్లో ఈ కాశీ ఖండం ప్రత్యేకత ఏంటంటే చిట్ట చివరికి సృష్టి అంతా మునిగిపోయిన తర్వాత త్రిశూలం మీద ఉంటుందట, నిలబడి ఉంటుందంట. అందుకే అది కాశీ ఖండం అంటారు. ఇక ఈ కేదారేశ్వర ఖండం అంటే కొన్ని ఆదికేశవ ఘాట్ నుంచి కూడా కొన్ని ఘాట్ల వరకు కూడా దాన్ని కేదారేశ్వర ఖండం అంటారు. ఈ కేదారేశ్వర ఖండాన్ని మనం సందర్శిస్తే, అంటే అక్కడ కేదారేశ్వర స్వామి వారు ఉంటారు. ఆ కేదారేశ్వర స్వామి వారిని దర్శిస్తే మనము కేదార్నాథ్కు పదకొండు సార్లు వెళ్ళినంత పుణ్యం లభిస్తుందటండి. చూడండి ఎంత గొప్ప విషయం. ఇలా నాకు తెలిసిన ఈ విషయం అండి ఇది. ఇక ఇలాగే కాశీఖండము, అదే ఓంకారేశ్వర ఖండము, విశ్వేశ్వర ఖండానికి కూడా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి.
महाध्यानं परायणं महापापहरं देवं मकाराय नमो नमः।
ఇదిగోండి మనకు కనిపిస్తున్నారు aghora లు. వీరిని చూడలేదని ఒకే ఒక్క అసంతృప్తి ఉండేది, అది ఇప్పటితో తీరిపోయిందండి. ప్రయాగరాజులో కనిపించలేదు కానీ ఇక్కడ కాశీలో కనిపించారు.
महादेवं महात्मानं महाध्यानं परायणं महापापहरं देवं
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు
नमो नमः। शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारकं शिवमेकपदम्।
విశ్వనాథుని దర్శనము చాలా కష్టమైపోయింది. కొన్ని లక్షల మంది కొన్ని కిలోమీటర్ల మేర బారులు తీరి ఉన్నారండి ఇక్కడ కనిపిస్తున్న విధానంగానే. ఆ తర్వాత బయటికి వచ్చే దారిలో మాకు ఒక ప్రత్యేకమైన ఆలయం కనిపించింది, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆస్ భైరవ్ బాబా ఆలయం శ్రీ విశ్వనాథుని ఆలయం గేట్ నెంబర్ ఫోర్ కు దగ్గరగా ఉంటుంది. కాశీలో ఉన్న ప్రముఖ కాలభైరవ మందిరాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడ స్వామివారికి మద్యాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అంటే మనం మద్యం తీసుకోమని కాదు అర్థం. కాలభైరవుడు కాలానికి అతీతుడు. మద్యం మత్తు కొద్ది కాలాన్ని తరిగిపోయేలా చేస్తుంది కాబట్టి మద్యం కాలభైరవుడి తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. అంటే మద్యం మత్తు తలకెక్కినప్పుడు దేశకాలాల పరిధిని తాత్కాలికంగా దాటిపోగలుగుతారు. అది గుర్తు చేయడం కోసమే, అంటే మద్యం స్వీకరిస్తే అత్యంత విలువైన కాలాన్ని వృధా చేసుకుంటావు అని చెప్పడమే ఇక్కడ మద్యాన్ని నైవేద్యంగా సమర్పించడంలోని ఉద్దేశం. మనలను మద్యానికి దూరం చేయడం కోసమే ఈ ఆచారం అని మనం అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, మొత్తానికి మనం kashiyatra ముగించుకొని ఇంకా అయోధ్యకు బయలుదేరబోతున్నాం. నా వెనక భారత్ గౌరవ్ రైలు మీకు కనిపిస్తోంది. ఇది ఆరో రోజు ఫ్రెండ్స్ నేను బయలుదేరి. మనం ఇప్పటికే ప్రయాగకు సంబంధించి అంతకుముందు మన రైలు యాత్ర ప్రారంభానికి సంబంధించి వీడియో చేసాం, ప్రయాగ సంబంధించిన వీడియో కూడా చేసాం. ఇక ఈ kashiyatra వీడియో కూడా చాలా సంతోషంగా అయితే పూర్తయింది. మొత్తానికి చాలా కష్టాలు పడ్డాం. నిజానికి ప్రయాగ ఎఫెక్ట్ అంతా కూడా కాశీలో కనిపించిందండి. సో ఆ విధంగా మొత్తానికి కాలభైరవ స్వామి దర్శనం కానీ, ఘాట్ల సందర్శన కానీ, స్నానాలు కానీ ఇవన్నీ కూడా మనకైతే ఒక ఒక ఎందుకో చాలా సంతోషంగా అయితే ఈరోజు మనకు అనిపించింది. ఇక నేను ఈ యాత్రకు సంబంధించి ముగించే ముందు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మీకు ఒక రహస్యం చెప్తాను అన్నాను, చాలా మందికి తెలుసు అని నేను అనుకుంటున్నాను, మళ్ళీ చెప్పబోతున్నాను.
కాశీకి వచ్చిన వారు ఎవరైనా సరే కాయాపేక్ష ఫలాపేక్ష వదులుకోవాలంటారు. అనగానే మన వాళ్ళు ఏం చేస్తారండి, ఓకే ఇష్టం వచ్చిన కాయ అంటే ఏదైనా కూరగాయ, ఫలాపేక్ష అంటే ఏదైనా ఇష్టమైన పండు, వీటిలో వేటన్నా వదలాలి అని చెప్పేసి ఇక్కడ నదిలో వదిలేసిపోతారండి. కానీ నాకు తెలిసిన విషయం ప్రకారం అండి, కాయాపేక్ష ఫలాపేక్ష అంటే ఈ కూరగాయను లేదంటే ఏదైనా పండు అయితే కాదండి. దయచేసి ఒక్కసారి మీరు వినండి నేను చెప్పే విషయం. కాయ అంటే కూరగాయలు కాదండి, మన శరీరాన్ని కాయ అంటారు. అంటే మన శరీరంపై ఉన్న ఆపేక్షను వదులుకోవడం కాయాపేక్ష, గుర్తుపెట్టుకోండి. అంటే మనకేదో జరిగిపోతుంది, మన శరీరం ఛిద్రమవుతోంది, మనం ముసలివారు అవుతున్నాము అనే భావన, ఇవన్నీ కూడా వదులుకోవడం. అంటే జ జరిగేది జరగక మానదు ఎట్లా పడి, కాబట్టి దాని గురించి మనం ఆలోచించకుండా ఉండడమే ఈ కాయాపేక్షను వదిలిపెట్టడం. ఇక ఫలాపేక్ష, ఫలాపేక్ష అంటే ఏదో ఇష్టమైన పండుని కాశీలో వదిలేయడం కాదండి. ఫలాపేక్ష అంటే ఫలితంపై ఆపేక్ష. మనం ఏదైనా పని చేసినప్పుడు, ఏదైనా కర్మ చేసినప్పుడు దాని ఫలితాన్ని ఆశించకూడదు అని చెప్పడమే ఇక్కడ ఫలాపేక్ష అని అర్థం అండి. కాబట్టి kashiyatra లో మనం వదలాల్సింది కూరగాయలను, పండ్లను, ఇష్టమైన వాటిని కాదండి. మన శరీరం మీద మమకారాన్ని, మనం ఏదైతే తప్పులు చేస్తున్నామో వాటి మీద మనకున్న ఇష్టాన్ని, కామాన్ని, క్రోధాన్ని, లోభాన్ని, మోహాన్ని, ఇవన్నిటిని మనం వదులుకోవాలని చెప్పాలనే పెద్దలు మనకు కాయాపేక్ష ఫలాపేక్ష అని చెప్పారండి. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పటికైనా సరే మన శరీరం మీద, అదేవిధంగా మనం చేసే పనులకు సంబంధించిన ఫలితం మీద ఆపేక్షను వదులుకోండి. ఇదే మనకు ఈ kashiyatra చెప్పే ఒకే ఒక్క సూచన అన్నమాట. దీన్ని మనం పాటిస్తే మన kashiyatra సంపూర్ణంగా ఫలం లభించినట్లే. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక మనం మన అయోధ్యకు సంబంధించిన వీడియో కూడా రాబోతుంది, దాన్ని కూడా చూడండి. నేను వీలైనంతగా నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఉంటాను. మన రైలు కూడా బయలుదేరబోతుంది. ఒక్కసారి విశ్వనాథ స్వామికి, విశాలాక్షి అమ్మవారికి, అదేవిధంగా ఇంకోరు మన అన్నపూర్ణాదేవికి ఒక్కసారి వినమ్ర ప్రణామాలను అమర్పి సమర్పిస్తూ మనం మన రైలు బయలుదేరుతుంది, ఎక్కేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.